ఫ్రెండ్స్, మరొక భారీ నోటిఫికేషన్తో మేము ముందుకు వచ్చాను. టోటల్గా ఇక్కడ వేకెన్సీస్ మీరు కానీ చూసుకుంటే 18,540 వేకెన్సీస్ ఉన్నాయండి. టోటల్ చాలా షార్ట్ కట్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అన్ని లింక్స్ అనేది కూడా నేను కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో ఇస్తున్నాను. అర్హులైతే మాత్రం తప్పనిసరిగా అప్లై చేసుకోండి. జూలైలో ఉన్నటువంటి టాప్ నోటిఫికేషన్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. టోటల్గా 7 నోటిఫికేషన్స్ అయితే ఈ రోజు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఎండ్ వరకు చూడండి. డీటెయిల్గా మీరు కానీ చూసుకున్నట్లయితే ఫస్ట్ నోటిఫికేషన్ అనేది SSC నుంచి CHSL అంటారు. కేవలం ఇక్కడ 3101 ఉద్యోగాలు అయితే ఉన్నాయి. జూలై 18 వరకు అయితే లాస్ట్ డేట్ ఇచ్చారు. కేవలం 12th class pass అయిన అభ్యర్థులు ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ అప్లై అనేది చేసుకోవచ్చు. 18 సంవత్సరాల నుంచి 27 మధ్యలో మీ ఏజ్ అనేది కలిగి ఉండాలి. అలానే SC ST వాళ్ళు +5 ఇయర్స్, OBC వాళ్ళు +3 ఇయర్స్ అనేది ఇక్కడ ఏజ్ రిలాక్సేషన్స్ అనేది కూడా మీకు కల్పించడం జరుగుతుంది. ఆ తర్వాత ప్రైమరీ అలానే మీకు మెయిన్ ఎగ్జామ్స్ అనేది ఇక్కడ రెండు ఉంటాయి. అందులో మీరు పాస్ అయినట్లయితే పర్మనెంట్ ఉద్యోగం, అది కూడా మన సొంత రాష్ట్రంలోనే మీకు ఇక్కడ ఉద్యోగం అయితే వస్తుందండి. First notification. Second notification మీరు కానీ చూసుకున్నట్లయితే ఇది కూడా స్టాఫ్ సెలక్షన్ కమిషన్ నుంచి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగం, పర్మనెంట్ ఉద్యోగం అయితే ఉంది. టోటల్ వేకెన్సీస్ ఎన్ని ఉన్నాయి? 1075 వేకెన్సీస్ ఉన్నాయి. జూలై 24 వరకు అయితే లాస్ట్ డేట్ ఇచ్చారు. కేవలం 10వ తరగతి పాస్ అయిన వాళ్ళు అందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. 18 సంవత్సరాల నుంచి 25 మధ్యలో ఏజ్ కలిగి ఉండాలి. అలానే మనం కానీ చూసుకుంటే సెప్టెంబర్ అలానే అక్టోబర్లో ఇక్కడ రాత పరీక్ష అనేది నిర్వహించడం జరుగుతుంది. నెక్స్ట్ వేకెన్సీ మనం కానీ చూసుకున్నట్లయితే జూనియర్ ఇంజనీర్ ఉద్యోగాలు అండి. 1340 ఉద్యోగాలు ఉన్నాయి. జూలై 21 వరకు అయితే లాస్ట్ డేట్ ఇచ్చారు. అలానే మనకు ఇంజనీరింగ్ అలానే డిప్లొమా చేసిన ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ అప్లై అనేది చేసుకోవచ్చండి. 30 నుంచి 32 మధ్యలో ఏజ్ కలిగి ఉండాలి. అలానే మనకు 27 అలానే మనకు అక్టోబరు ఫిబ్రవరిలో ఇక్కడ ఎగ్జామ్ నిర్వహించడం జరుగుతుంది. ఇది కూడా చాలా మంచి అప్డేట్ అండి. పర్మనెంట్ ఉద్యోగం అయితే పొందే అవకాశం అయితే ఉంటుంది. అర్హులైతే మాత్రం తప్పనిసరిగా అప్లై చేసుకోండి. ఆ తర్వాత మనం కానీ చూసుకుంటే రైల్వే డిపార్ట్మెంట్ నుంచి మనకేంటంటే టెక్నీషియన్ ఉద్యోగాలు ఉన్నాయి. టోటల్ వేకెన్సీస్ 6238 వేకెన్సీస్ ఉన్నాయి. జూలై 28 వరకు అయితే లాస్ట్ డేట్ ఇచ్చారు. ఇక్కడ మనం కానీ చూసుకున్నట్లయితే 10th పాటు IT చేసిన వాళ్ళు, BSc చేసిన వాళ్ళు, అలానే BE BTech చేసిన వాళ్ళు, డిప్లొమా చేసిన ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవచ్చు. అలానే ఇక్కడ మీరు కానీ చూసుకున్నట్లయితే టెక్నీషియన్ ఉద్యోగాలకి 18 సంవత్సరాల నుంచి 33, అలానే మనం కానీ చూసుకుంటే టెక్నీషియన్లో సిగ్నల్కి సంబంధించి అంత ఏజ్ అనేది కలిగి ఉండాలి. ఇందులో టెక్నీషియన్ సంబంధించి 18 సంవత్సరాల నుంచి 30 మధ్యలో ఉన్నటువంటి అభ్యర్థులు అందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. ఎగ్జామ్ డేట్స్ అనేది వాళ్ళు రిలీజ్ అనేది చేస్తారండి. జస్ట్ ఇప్పుడు అయితే ప్రజెంట్ అయితే అప్లై చేసుకోండి. ఇందులో కేవలం 10th class అలానే IT చేసిన వాళ్ళు, ఆ తర్వాత మనం చూసుకుంటే BE BTech చేసిన వాళ్ళు, డిప్లొమా చేసిన వాళ్ళు, BSc చేసిన వాళ్ళు టెక్నికల్ గ్రేడ్లో సిగ్నల్కి సంబంధించి అప్లై అయితే చేసుకోవచ్చండి. చాలా మంచి అప్డేటు ఇది. జూలై ఈరోజు అయిపోయింది కాబట్టి ఇది అవసరం లేదు. నెక్స్ట్ మీరు కానీ చూసుకుంటే మనకు బ్యాంక్స్లో PO అలానే SO ఉద్యోగాలు అయితే రావడం జరిగింది. టోటల్ వేకెన్సీస్ 5208 ఉద్యోగాలు ఉన్నాయి. అలా 7 ఉద్యోగాలు అయితే ఇక్కడ మీకు ఉన్నాయండి. జూలై 21 వరకు అయితే లాస్ట్ డేట్ ఇచ్చారు. ఎనీ గ్రాడ్యుయేట్ కంప్లీట్ చేసిన వాళ్ళు ఇక్కడ మీరు అప్లై చేసుకోవచ్చు. 20 నుంచి 30 మధ్యలో ఏజ్ కలిగి ఉండాలి. ఆగస్టులో అలానే మనకు అక్టోబర్లో ఇక్కడ రాత పరీక్ష అనేది ఉంటుందండి. ఈ లింక్స్ అనేది కూడా నేను కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో మీకు ప్రొవైడ్ చేస్తున్నాను. అర్హులైతే మాత్రం తప్పనిసరిగా అప్లై చేసుకోండి. ఏదైనా డౌట్ ఉన్నా కూడా కామెంట్స్ అనేది తెలియచండి. ఇలానే రెగ్యులర్గా ఉన్నటువంటి 100% జెన్యూన్ జాబ్ అప్డేట్ మీరు పొందాలనుకుంటే మన ఛానల్ కానీ మీరు ఫస్ట్ టైం కానీ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో మన వాట్సాప్ గ్రూప్, టెలిగ్రామ్ గ్రూప్ ఉంది. తప్పనిసరిగా ఏదైతే మీ దగ్గర ఉందో అందులో జాయిన్ అవ్వండి. రెగ్యులర్గా 100% జెన్యూన్ జాబ్ అప్డేట్ అనేది మన ఛానల్ ద్వారా మీకు ఫ్రీగా తెలియచేయడం జరుగుతుంది. Thank you. Video last చూసేందుకు మరొక వీడియోతో మేము ముందుకు వస్తాను.